కొలనుపాక గ్రామ 7వ వార్డు ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. సో గత వారం రోజులుగా ప్రచారంలో భాగంగా నేను వార్డులో తిరిగినప్పుడు కొన్ని సమస్యలు కూడా మన దృష్టికి రావడం జరిగింది. ఒకవేళ నేను ఈ వార్డులో గెలిచినట్టయితే వెంటనే ఒక 3 ప్రాంతాలలో సీసీ రోడ్లు అతి త్వరగా వేయాల్సి ఉన్నది. 2 చోట్ల మోరీలు డ్యామేజ్ అయ్యాయి. ఆ మోరీలను కూడా మనం త్వరితగతిన రిపేర్ చేయాల్సి ఉంది. అలాగే ఒక చోట నల్లా పైపులు డ్యామేజ్ అవ్వడం జరిగింది. దాని వలన నీళ్లు లీక్ అయ్యి ప్రతిసారి ఆ గొయ్యి తీయడం వల్ల రాకపోకలకు ఇబ్బంది జరుగుతుంది. దానికి కూడా శాశ్వత పరిష్కారం కనుగొంటాము. అలాగే పిల్లలకు, వృద్ధులకు వ్యాయామం చేయడానికి మున్సిపాలిటీలో మాదిరిగా ఒక చిన్నపాటి పార్కులాగా ఏర్పాటు చేయాలని నేను భావిస్తున్నాను. పెద్దలందరి సహకారం తీసుకొని ఆ వార్డులో మిగతా ఏమైనా పెండింగ్ పనులు ఉంటే అవన్నీ కూడా పూర్తి చేస్తాను. నా దృష్టికి కొన్ని ఆసరా పెన్షన్లు కూడా వచ్చాయి. కొంతమందికి ప్రభుత్వము నుంచి రావాల్సిన పథకాలు కూడా కొన్ని పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మనము పెద్దలతో మాట్లాడి వారి సమస్యలను కూడా తీరుస్తానని తెలియజేస్తున్నాను. కొలనుపాక గ్రామ 7వ వార్డు ప్రజలందరినీ నేను కోరుకునేది ఒకటే, నాకు ఓటేయండి, దయచేసి మీరు నన్ను ఆదరించండి. మీకు భవిష్యత్తులో నేను ఒక పెద్ద కొడుకులాగా ఉంటాను. మీ కష్టాలలో మీకు తోడుగా ఉండి మీకు ఆసరాగా ఉంటానని మాటిస్తున్నాను. నా యొక్క గుర్తు సీరియల్ నెంబర్ 2 గ్యాస్ పొయ్యి గుర్తు, గ్యాస్ పొయ్యి గుర్తు.